Buchhi పోలాడ్చిన విశ్వాసులకు చిన్న గిఫ్ట్ ఒకటి తెచ్చాను. దయచేసి మీ పేర్లు మేము చదువుతాము. మన చర్చికి వచ్చే విశ్వాసుల పేర్లు చదువుతాం. దయచేసి వాళ్ళు వచ్చి సంతోషంగా ఆ గిఫ్ట్ను మీరు తీసుకోవాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. భాస్కర్ గారు ఒక 5 మందికి ఈ గిఫ్ట్ ఇస్తాడు. దయచేసి ఈ చర్చి విశ్వాసులు మార్తా, అందరు చప్పట్లు కొట్టాలి. మాధవి,
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా.
పెట్టి తిరుగు, తిరుక్కుంటా ఉండు. చిన్న జీవకళ, చిన్న జీవకళ.
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా.
శారమ్మ, సుబ్బమ్మ, దమ్మ సుబ్బమ్మ.
దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి హైలసా.
ఐదు గిఫ్ట్లు యేసు బాబు ఇస్తాడు. 5 గిఫ్ట్లు యేసు బాబు.
అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు.
అరుణమ్మ, సుగుణ, సుగుణ, రమ్మ నువ్వేరా.
నిన్నే కోరి నిన్నే చేరి ఇట్లా రక్షించవచ్చాడు పరమాత్ముడు.
ప్రసన్న, శైలమ్మ, శైలమ్మ దమ్మ రా. ఈ 4 గిఫ్ట్లు లేడీస్కి హెన్రీ ఆమోస్ పాస్ ఇస్తాడు. జీవకళ,
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా.
దేనమ్మ, పద్మమ్మ,
దారి చూపే దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు ఆడే సంగీతాలే పాడాలండి హైలసా.
కృష్ణవేణి, కృష్ణవేణి. జెంట్స్కి
అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇట్ట రక్షించవచ్చాడు పరమాత్ముడు.
ఇక పురుషులు ఉన్నారమ్మా. 5 మంది పురుషులకి ఇద్దరు ఇస్తారు. హనీష్ ఆరోను, శిరీష, అదే మార్కు. ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. లక్ష్మయ్య, అబ్రహాం, దావీదు, ఇదాలు మీరు కూడా. చివరిగా ప్రసాద్. ఈ చివరి గిఫ్ట్ సునీల్ ఇస్తాడు. దా ఈ గిఫ్ట్ అయిపోయింది. అందరికి వచ్చాయి కదా, మనం అనుకున్న వాళ్ళందరికీ వచ్చాయి కదా. ఓకే, ప్రైజ్ లార్డ్. ఈ విలువైన కాదు, ఏదో దేవుని కృపను బట్టి మీకు ఇవ్వగలిగాము, అంతేగాని దేవుని ప్రేమను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశ వీధి.